నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం ఒకటవ వార్డు సత్యనారాయణపురంలో కొంతకాలంగా జరుగుతున్న స్థల వివాదం నేపథ్యంలో జరిగిన ఘర్షణలో స్థానికురాలు మదరాబీకి గాయాలయ్యాయి. కాగా తనపై స్థానిక ఒకటవ వార్డు కౌన్సిలర్ వారా రవి మరియు కొంతమంది దాడి చేశారని, కొంతకాలంగా తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, వారి చర్యలతో భయాందోళన చెందుతున్నామని మాధర్బీ ఆరోపిస్తున్నారు. ఘర్షణలో చేతి గాయంతో గాయపడిన మదర్బీని కుటుంబ సభ్యులు ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స చేయించారు. జరిగిన ఘటనపై బాధితురాలు ఇల్లందు పోలీసులను ఆశ్రయించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. మాది ఒకటో వార్డు సత్యనారాయణపురం. మా ఇంటి మీద దాడి చేశారండి. వారా రవి అనే వ్యక్తి, ఒక గోపి, గిలకంటి రాములు, వీళ్ళందరూ కలిసి ఒక పది మంది అనుచరులు కలిసి మా ఇంటి మీద దాడి చేశారు. మేము అనేది ప్రహరీ అనేది రాక రేకుల్లాగా కట్టేసుకున్నామండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ర్యాగింగ్ చేస్తున్నారు, అక్కడ వేరే వేరే అన్ని చేస్తున్నారు. కాబట్టి మాకంటూ మేము దారి కేటాయించుకొని పెట్టుకుంటే అవి కట్టి కూడా పది నెలలు అవుతుంది. పది నెలల క్రితం రాని సమస్య ఈ రోజే ముత్యాలమ్మకు పెట్టుకుంటున్న బోనాలు అని చెప్పేసి ఇంటి మీదకి పది మందిని తీసుకొచ్చి దాడి చేశారండి. నన్ను ఇట్లా కొట్టేసి నా ఆడపిల్లగాళ్ళండి వలగరగా మాట్లాడేసి, మీ దిక్కున్న చోట చెప్పుకోపోండి, మీరేం చేసుకుంటే చేసుకోండి, మేము డబ్బులు ఇస్తే ఎవరితో అయినా మాట్లాడతారు, పోలీస్ కేసు పెట్టుకుంటారా, మీడియాకు చెప్పుకుంటారా, మీరు ఎవరికైనా చెప్పుకోండి, I don't care, మాకు లెక్కలేదు, డబ్బులు పడేస్తే ఎవరైనా చేస్తారు, మీ కేసు ఎక్కడ పెట్టినా చెల్లనీయము అని బెదిరించారండి మమ్మల్ని. అందులో ఒకటి ఇది అనేది మేము ఒక్క గంట, మా హస్బెండ్ లేడండి ఇంట్లో, అయితే ఒక గంట టైం అడిగా నేను, ఆ టైం కూడా నాకు ఇవ్వకుండా నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టారండి, బూతులు తిట్టారండి, ఆడపిల్లలని చూడకుండా కూడా వాళ్ళని కూడా నెట్టేశారండి. ఇలాంటి చేస్తున్నా ఎక్కడికి పోతుందండి ఈ సమాజం? మమ్మల్ని మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరా అండి? ఆ ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు అని చెప్పేసి మమ్మల్ని ఇంత హింసిస్తున్నారండి. ఆ స్థలం కూడా మాదేనండి. ఆ స్థలం కూడా మేము తీసుకున్న స్థలం కూడా కొన్న యజమాని దగ్గర కొనుక్కున్నప్పుడు మేము అది స్థలం ఇంత వస్తుందమ్మా, మీకు దారి పన్నెండు ఫీట్ల దారి ఇస్తాము అని చెప్తేనే మేము ఆ ఇల్లు కొన్నాం. కానీ పది నెలల నుంచి రాని అబ్జెక్షన్ ఈ రోజే ఎందుకు వచ్చింది? ఈ రోజే ఎందుకు తీసుకొచ్చారు? మేము గతంలో కూడా ఇదే ఇదే రిపీట్ కాదండి. గత గుడికి ఇచ్చిన ప్లేస్ గుడికి ఇచ్చినట్టు లేదండి. తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, మూత్ర వ్యవసాయం పోస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ దాన్ని ఖండించే వాళ్ళు ఎవరూ లేరండి. అక్కడ మా మీద దాడి చేశారు, మాకు ప్రాణహాని ఉంది, మీకు ఏ టైంలో అయినా మిమ్మల్ని చంపేస్తామని కూడా బెదిరింపులు బెదిరించారు. ఎస్ఐ గారికి మేము ఒక్కటే విన్నపించుకుంటున్నాము, మమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెంచి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.